ఇటీవలే ముగిసిన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో donald trump గెలుపు కోసం అన్ని విధాలా కృషి చేసిన ప్రపంచ కుబేరుడు, టెస్లా అధినేత ఎలాన్ మస్క్కు కీలక పదవి ఖాయమైంది. America department of government efficiency విభాగానికి ఎలాన్ మస్క్ నాయకత్వం వహిస్తారని అధ్యక్షుడిగా ఎన్నికైన donald trump ప్రకటించారు. వివేక్ రామస్వామితో కలిసి ఎలాన్ మస్క్ ఈ విభాగం బాధ్యతలు నిర్వహిస్తారని తెలిపారు. అద్భుతమైన ఈ ఇద్దరు అమెరికన్లు కలిసి మా ప్రభుత్వంలో బ్యూరోక్రసీకి మార్గం చూపుతారు. సేవ్ అమెరికా ఉద్యమానికి ముఖ్యమైన ఉద్యోగులపై అదనపు నిబంధనల భారం సడలింపు, వృధా వ్యయాల తగ్గింపు, ఫెడరల్ ఏజెన్సీల పునర్నిర్మాణం వంటి మార్పులు చేపడతారని ట్రంప్ వెల్లడించారు. కాగా గత వారం జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రాటిక్ పార్టీ అభ్యర్థి కమలా హ్యారిస్పై రిపబ్లికన్ పార్టీ తరపున పోటీ చేసిన donald trump ఘన విజయం సాధించారు. ట్రంప్ కోసం మస్క్ చాలా కష్టపడ్డారు. భారీగా విరాళాలు అందించడమే కాకుండా ట్రంప్తో కలిసి ప్రచార కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నారు. ఫలితాలు వెలువడిన తర్వాత విక్టరీ స్పీచ్లో మస్క్పై ట్రంప్ ప్రశంసల జల్లు కురిపించారు. అద్భుతమైన వ్యక్తి, మేధావి అని అభివర్ణించారు. మనకో కొత్త నక్షత్రం ఉంది, ఆ నక్షత్రమే ఎలాన్ మస్క్ అని అన్నారు. 2 వారాల పాటు విస్తృతంగా ప్రచారంలో పాల్గొన్నారని గుర్తు చేశారు. తనతో కలిసి ఫిలదెల్ఫియా, పెన్సిల్వేనియాలో ప్రచారం నిర్వహించారని గుర్తు చేశారు.